bendakaya vepudu కావలసిన పదార్థాలు: రెండు టమాటాలు తీసుకోవాలి, కరివేపాకు, కారానికి సరిపడా పచ్చికాయలు. bendakaya vepudu బాండిలో కాకుండా పెనం మీదనే చేసుకోవాలి. నూనె వేయకుండా ఓ ఐదు నిమిషాలు ఇలాగే కలుపుకొని ఈ జిగురంతా పోయే వరకు ఇలా కలుపుకోవాలి. కారానికి సరిపడా పచ్చికాయలు కట్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత ఇలా అయ్యాక పచ్చిమిర్చి వేసుకుందాం కారానికి సరిపడా. టమాటాలు కట్ చేసుకుందాం బెండకాయలు వేగే వరకు. ఇలా బెండకాయలు పచ్చిమిర్చి వేగాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కరివేపాకు వేసుకుందాం.
రెండు మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యాక టమాటాలు, పసుపు, రెండు నిమిషాలు మూత పెట్టించుకొని మగ్గించుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇందులో మనము మసాలా ఏం వేయడం లేదు. పచ్చిమిర్చి, పసుపు, టమాటాలు వాటితోనే చేసుకుంటున్నాం. మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయకుండా చేసుకుంటున్నాం. bendakaya vepudu రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నాం.